రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతానికి ఎనిమిదవ తేదీ రెండవ నెల రెండు వేల ఇరవై ఆరు జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలో పలవర్సు కానివ్వండి, పొలపలు కానివ్వండి, మొత్తానికి కిలారి కోడల రేట్ల వివరాలకు వెళితే మనమైతే ఈ రోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. కిలా పేరు రెండు కూడా మంచి సైజులతో కనిపిస్తున్నాయి. చూస్తున్నారు కదా, ప్రస్తుతానికి రెండు కూడా ఈ విధంగా ఉన్న కాడ అయితే ఏనా పళ్ళునైనా కాడివి ఎన్ని పళ్ళునా?
బండ్లు వేసాను. ఇది రెండు వేసేది, నాలుగు వేసేది.
ఒకటి రెండు పళ్ళు వరుస, ఒకటి నాలుగు పళ్ళు ఉన్నాయి. రేట్ ఏం చెప్పారు?
రెండు నలభై చెప్పాను.
Two lakh forty thousand price. మరి కాడిపోయిన రేట్ వచ్చేసి రెండు లక్షల నలభై వేలుగా చెప్తున్నారు. బాబోతున్నాయంటారా గెలాలు? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఎమ్మిగనూరు నుంచి, Mantralayam.
Mantralayam వాసస్సులా.
Nine six seven six nine four seven one three one.
Nine six seven six nine four seven one three one. ఇదొక జతేనా మీవి? ఈ విధంగా కనిపిస్తుంది కదా మనకు ప్రస్తుతానికి వివరాలు అయితే. అరమా అరవేనా? రైట్. అలానే ఇక్కడ కూడా బిగ్ సైజులతో కనిపిస్తున్నటువంటి దూడలు రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. ఏనా పళ్ళు ఉన్నాయా ఇవి?
ఇది ఆరు నాలుగు ఉన్నదన్న.
నాలుగు పళ్ళు వరుస, ఆరు పళ్ళు ఉన్నాయి. రేట్ ఏం చెప్పారు?
రెండు ఇరవై ఐదు చెప్పామన్నా.
Two lakh twenty five thousand, రెండు లక్షల ఇరవై వేలు చెప్పు ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. Two lakh twenty five thousand.
ఇరవై ఐదు వేలు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మా మంత్రాలయం మండలం కల్దకుంట గ్రామం.
కళ్ళకుంట వాసేస్తారు. నెంబర్ చెప్పు.
Double nine six three double zero four three five six.
Double nine six three double zero four three five six. ఒక జతేనా?
ఒక జత, ఏడో జత, ఆరో జత, రెండు జతలు.
మొత్తం మూడు జతలు. ఇంటి దగ్గర రెండు జతలు ఇచ్చేసిరా?
చేసింది.
టాప్ రేట్కి ఏమైనా ఇచ్చినారా?
ఆపరేట్ పోయినా ఒకటి అరవై ఎనిమిది, ఒక లక్ష పోయినా.
ఎంత పోయినా? ఒక ఒకటి ఒకటి అరవై ఎనిమిది ఒక జత ఇచ్చినారు.
అరవై ఎనిమిది.
పళ్ళు ఉన్నాయా అవి? ఓకేనా. ఈ విధంగా కనిపిస్తున్న ప్రస్తుతానికి వీటి వివరాలు నేరుగా మాట్లాడుకోవచ్చు. నేత సొమ్ములు ప్రస్తుతానికి. పెద్ద జత కాంటాక్ట్ చేసాం కదా, ఆ జతతో పాటు ఈ రెండు జతలు కూడా ఉన్నాయి వాళ్ళవే. ప్రస్తుతానికి ఏమైనా పళ్ళు ఉన్నాయా ఇవి? పళ్ళ పళ్ళే కదా. రేట్ ఏం చెప్పారు?
రేటు ఒకటి ముప్పై చెప్తున్నా.
వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. ఈ జతతో పాటు ఆ జత ఉన్నాయి. మొత్తానికి మూడు జతలు ఏ జతనైతే నేరుగా మాట్లాడచ్చు. రైట్. ఈ జత ఈ జత బా దప్పి నా బాగున్నానా? ప్రస్తుతానికి ఇక్కడ మన ఎమ్మిగనూరు సంతలో భాగంగానే రైతు సోదరులు ఇక్కడ అందుబాటులో ఉన్నారు. వారి వివరాలేక పూర్తి వివరాలేక. అన్న నమస్తే, మీ పేరు?
నమస్తే. పొలాల స్వామి, కనకల్ క్రాస్
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? కనేకల్ క్రాస్ అంటే అనంతపూర్ జిల్లా మాల్యం దగ్గర కదా. ఏం ఎద్దులు కొన్నికి వచ్చినారా అమ్మనీకి వచ్చినారా?
కొనేకి వచ్చినాం.
కొనేకి అంద నుంచి ఇదికి వచ్చినారు. ఏ కావాలి మీకు? సీమవే, కిలారివే, ఒంగోలువే? కిలారి. పాలపల్లివే, సైజ్ ఎద్దులా?
సైజు
పాలపళ్ళు దూడలు తీసుకుందామనే వచ్చినారు. మొత్తం సంతం తిరుగుతురా. దూడ సొమ్ము నచ్చిందా మీకు?
నచ్చింది.
కొన్నారా?
ఇంకా లేదు,
ఇంకా కొనైతే కొనలే, బేరాలు చెప్తున్నారు.
బేరాల నుంచి ఇంకా
అవునవును, బేరాల నుంచి ఇంకా వెనక నుంచి చూస్తున్నారు. ప్రస్తుతం దూడలైతే బాగా కలిసినాయంటారా? మంచి మాట. మీకు నచ్చితే దూడకు అదే జత పైన ఎంత దాకా పెట్టగలరు?
ఒకటి ఒకటిన్నర ఒకటి ఎనభై
ఒకటిన్నర దాకా పెడతారా పాల పళ్ళు వరుసల్లో? అదే రెండు పళ్ళు కానీ పాల పళ్ళు కానీ సైజులు కానీ నచ్చితే ఆటి వరకు పెడతారు. ఏమన్నా ఇంటి దగ్గర ఉంటే అట్లా సైజులు వాళ్ళ ఇంటి దగ్గర పోయే అవకాశం ఉందా? అంటే మీకు ఫోటోలు పెడితే మీ నెంబర్ చెప్పండి.
తొంభై అరవై మూడు యాభై ఎనిమిది ఎనభై నాలుగు యా ఎనభై నాలుగు డెబ్బై ఒకటి.
తొంభై అరవై మూడు యాభై ఎనిమిది ఎనభై నాలుగు లాస్ట్ డెబ్బై ఐదు. వాట్సాప్ నెంబరేనా ఇది?
వాట్సాప్.
రైతు సోదరులు లక్ష యాభై లోపు అటు ఇటు కానీ మంచి సైజు ఉన్న రెండు పళ్ళు కానివ్వండి, పాల పళ్ళు కానివ్వండి, వాళ్ళు లక్ష యాభై దాకా పెట్టడానికి సిద్ధంగా ఉన్నారట. నేరుగా ఫోటోలు పెట్టేసి మాట్లాడవచ్చు. ముందుకెళ్దాం. మీదేనా ఇది? ఒకటే ఉండదా?
ఒకటే ఉండదు.
ఏం చెప్తున్నారు నా రేటు?
అరవై ఐదు.
సిక్స్టీ ఫైవ్ థౌసండ్ ప్రైస్. మరి అరవై ఐదు వేలు రేట్ చెప్తున్నారు. ఒకటే ఉందట. ఏమైనా పళ్ళు ఉన్నదా ఇది?
రెండు వందలు.
రెండు పళ్ళు ఉంది. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
పెద్ద కొద్దిలే.
పెద్ద కొత్తిలి. నెంబర్ చెప్పండి మీది.
Nine three nine zero double two eight four eight four six four.
Nine three nine zero double two eight five sorry friends eight four last six four. Right. పర్వాలా ఫ్రెండ్స్. మరి దూడల విషయానికి వస్తే ఈ వారము దూడలు అయితే నాణ్యమైన సొమ్ములు అదే సైజులే వచ్చాయి. ఏం చెప్తున్నారు రేటు?
ఒకటి ముప్పై.
వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. పళ్ళు ఉన్నాయా?
రెండు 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 ఐదు వేసలేదు.
రెండు. ఒకటి పాలపల్లే ఉంది కుడి పక్కది, ఎడపక్క రాలిపోయింది. ఎక్కడి నుంచి వచ్చారు?
మాసుపురం,
మాస్పురమా? ఎక్కడది?
నందారం మండలం.
నందవరం దగ్గర మాస్పురమా? మాచాపురమా?
మా చెప్పరు అది ఉన్నారు కదా.
ఆడున్నాడు.
మంచిది.
మీవే దూళ్ళలో? నెంబర్ వస్తుందా చెప్పున్నా?
వస్తుంది. తొంభై ఐదు నలభై రెండు ఎనభై రెండు డెబ్బై ఐదు ఇరవై ఐదు.
తొంభై ఐదు నలభై రెండు ఎనభై రెండు డెబ్బై ఐదు ఇరవై ఐదు. పోతున్నాయా గెలమా బండి?
పోతున్నాయి పోతున్నాయి.
రైట్. ప్రస్తుతానికి రైతు దగ్గర మెరిగినటువంటి దూడలు ప్రస్తుతానికి ఒకటి పాల పళ్ళు రెండు పళ్ళు ఉన్నటువంటి దూడల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. రైతు సోదరు నేరుగా మాట్లాడవచ్చు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
లక్ష చెప్ప
లచ్చ భర్తీ గట్టగా చెప్తున్నారు. పళ్ళ పళ్ళ.
పాల చిలకల్లో.
ఎక్కడి నుంచి వచ్చారు? చిలకల. నెంబర్ చెప్పండి మీరు.
డెబ్బై ఆరు డెబ్బై ఒకటి తొమ్మిది ముప్పై ఒకటి మీరు ముప్పై ఒకటి రెండు.
డెబ్బై ఆరు డెబ్బై ఒకటి తొమ్మిది ముప్పై ఒకటి మళ్ళా ముప్పై ఒకటి లాస్ట్ రెండు.
వాళ్ళు బేరం పెద్ద బేరం చెప్పలేదు మీకు.
ఏనా ఒకటే ఉన్నదే ఇది?
ఒకటే ఉండదప్ప.
పళ్ళు పళ్ళ పళ్ళనే ఉంది.
వేసలేదు.
దీని రేట్ ఏం చెప్పారునా?
ఇదే ఇది డెబ్బై ఐదు చెప్పాము.
సెవెంటీ ఫైవ్ థౌజండ్, డెబ్బై ఐదు వేలు దూడపైన రేట్ చెప్తున్నారు.
రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ప్రస్తుతానికి కిలారి దూడలు కొనుగోలు చేసిన రైతు సోదరులు ఇక్కడ అందుబాటులో ఉన్నారు.
నలభై ఐదు.
దూడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. ప్రస్తుతానికి మనకు పూర్తి వివరాలకు వెళ్దాం. మీ పేరునా?
మా పేరు మహేష్, నారాయణపేట జిల్లా, తె తెలంగాణ స్టేట్.
ఎక్కడి నుంచి వచ్చారు? తెలంగాణ స్టేట్ వాసెసలా? అవునా? ప్రస్తుతం దూడలు కొన్నారా మీరు?
కొన్నాం.
రెండు పలపల వరుసలో ఉన్నాయా? ఎంత పెట్టి కొన్నారా ఇక్కడ?
నలభై ఐదు.
అక్షరాల ఫార్టీ ఫైవ్ థౌసండ్ ప్రైస్. మరి నలభై ఐదు వేలు కొనుగోలు చేయడం జరిగిందట. సేద్యానికి తీసుకున్నారా, మేపుకొనే? మే అదే మేపుకునేకా, మేపి సేద్యం చేయనీకా.
మేపుకోవడానికి మేపుకోవడానికి
మరి అక్కడి నుంచి ఇక్కడ రానికి మీకు బాడుగ ఎంత వస్తుంది అంటారు ఒక్క జతకు?
పదివేల ఖర్చు వస్తుంది.
అవునా? మరి ఇప్పుడు నలభై ఐదు పని అంటే మీకు ఇంటికి కూర్చున్న యాభై ఐదు వస్తుందా? ఖచ్చితంగా. మంచి మాటే.
ఖచ్చితంగా వచ్చేస్తుంది.
మరి ఎట్లున్నాయంటారు ఇక్కడ రేట్లు ఒక మాటలో మీ మాటల్లో?
సొమ్ముని బట్టి రేటు ఉన్నాయి.
పర్లే, మంచి మాట. మరి గొప్ప విషయం అని చెప్పుకోవచ్చు. సొమ్మును బట్టి రేట్లు కొనసాగుతున్నాయి అంటారు ఒక మాటలో. రైట్. కంపాడు వాసేసలు ప్రస్తుతానికి ఇంక నెంబర్ నోటి లేదని చెప్తున్నాడు. మనమైతే ఏం చేయలేము. దూడైతే బస్తు ఉంది కానీ అట్లనే ముందు ఎద్దులో అరామా ఉన్నాయి ఇవి? ఏనా పళ్ళు ఉన్నాయి ఇవి?
వేయలేదు ఇంకా.
రెండు పాల పళ్ళునే ఉన్నాయి. ఏం చెప్తున్నా రేటు?
ఆడ రేటు అమ్మంటే చెప్పే పది మంది
ఎన్- ఎనభై ఐదు చెప్పాము.
రెండు జతలు మీవేనా ఇవి?
రెండు ఆరు.
ఆ, మూడు జతలు మనవే.
మొత్తానికి మూడు జతలు. ఈ జత కానివ్వండి, ఈ జతతో పాటు ఈ జత కానివ్వండి, ఈ జతతో పాటు గట్లనే ఈ మూడు జతలుగా ఒకరువేనట. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
గుడికెళ్ళి నుండి వచ్చాము.
గుడికల వాసేసులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు. కానీ కానీ ఇది పళ్ళు ఉన్నాయా ఇవి?
ఆ, పల్లె లేదు.
రెండు పాల పళ్ళు. రేట్ ఏం చెప్పారు?
ఆ, తొంభై ఐదు చెప్పాము.
నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు వేలు కానీ కాడిపోయిన రేటు. ఇవేం చెప్పారు?
తొంభై ఎనిమిది చెప్పినాం.
నైంటీ ఎయిట్ థౌసండ్, తొంభై ఎనిమిది వేలు చెప్తున్నారు. ఇవేనా పళ్ళు ఉన్నాయా?
ఇవి పళ్ళు రెండు రెండు ఉన్నాయి.
రెండు రెండు పళ్ళు వరుస ఉన్నాయి. అరా ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఒక్కటే కిలాపే కనిపిస్తుంది మనకు ప్రస్తుతానికి. కొడైతే ఈ విధంగా ఉంది. ఏనా మీదేనా ఇది?
మన ఒకటే ఒకటే ఉంది.
ఒకటే ఉందా? ఏనా పళ్ళు ఉందా కలిపిందా?
ఆరు బళ్ళు ఉంది.
ఆరు పళ్ళనే ఉంది. రేటుగా నేను చెప్పారు ఇక్కడ One lakh thirty thousand price.
ఒకటి ముప్పై చెప్పాను.
మరి కొడిపోయిన రేటు వచ్చేసి లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. బాబోతుంది అంటారు సేద్యానికి.
చూద్దానికి బాగోతుంది.
అదే యా పక్క వస్తుంది,
ఎడ మన పక్క వస్తుంది.
కుడిపక్క.
సైడ్ పక్క చే పక్క చే పక్క
అదే రైట్ సైడ్ మంచి స్పీడ్తో వెళ్తుందట. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
గుమ్మరాలు పేల కుడతాను.
గుమ్మరాల పాలకుర్తి వాచేసులు, మన దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా.
దేనికొండ మండలం.
నెంబర్ చెప్పండి మీది.
అరవై మూడు సున్నా రెండు ఎనభై ఒకటి సున్నా రెండు ఎనభై నాలుగు.
అరవై మూడు సున్నా రెండు ఎనభై ఒకటి సున్నా రెండు లాస్ట్ ఎనభై నాలుగు. రైట్. ఈ విధంగా కనిపిస్తుంది ప్రస్తుతానికి కోడి వివరాలు అయితే. రైతు సోదరు కావాలంటే నేరుగా మాట్లాడొచ్చు. గట్లనే సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగి మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. ప్రస్తుతానికి పళ్ళ పళ్ళు కానివ్వండి, పళ్ళ వరుసలో కిలారి కోడెల రేట్లు అయితే ఈ విధంగా కొనసాగుతున్నాయి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.